Hello all, welcome to Neelu Taro Talks and good afternoon అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరికైనా personal readings and reunion remedies and third పార్టీకి సంబంధించి అండ్ జాబ్కి సంబంధించి ప్రమోషన్కి సంబంధించి ఏమైనా రెమెడీస్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ అయితే కలెక్ట్ చేసుకోగలరు. Okay, so thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఈరోజు రీడింగ్ సిచ్యువేషన్ ఏంటి అంటే మీ పర్సన్ ట్రూ ఇంటెన్షన్స్ అండ్ మీ పర్సన్ చూపించే లవ్లో ఎంతవరకు నిజం ఉంది. ఓకే, సో ఈ టాపిక్ మీద అయితే ఈరోజు రీడింగ్ అయితే చేద్దాం. ఓకే, కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీకు తెలుసు కదా, మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ తలుచుకోవాలి. అండ్ అలాగే ఫేస్ని కూడా ఒకసారి విజువలైజ్ చేసుకోండి. Okay, so 2 of Wands and the World card, Knight of Cups, and ఇది ఆటోమేటిక్గా మనకు విజువలైజ్ అయింది. Okay, 4 of Swords. Okay, and the High Priestess and 6 of Wands and Queen of Pentacles, 4 of Pentacles, 7 of Pentacles and Ace of Cups. And దీనికి క్లారిఫికేషన్ చూద్దాం. ఇక్కడ the high prestige కార్డ్ని అయితే మనము క్లారిఫికేషన్ చేద్దాం. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి వేరే అదర్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. ఓకే, సో దానివల్లనే మీకు మీ పర్సన్కి మధ్యలో డిస్టెన్స్ అనేది స్టార్ట్ అయింది. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ముందు ఉన్నంతగా ఇప్పుడు మీతో ఉండలేకపోతున్నారు. అది మెంటల్లీ కావచ్చు, ఫిజికల్లీ కావచ్చు, అండ్ మీకు దగ్గరగా ఉండట్లేదు మీ పర్సన్. ఓకే, సో దూరం ఆలోచనలు చేస్తున్నారు అండ్ మిమ్మల్ని ఒక పరాయి పర్సన్ లాగా ఫీల్ అవుతున్నారు, బయట పర్సన్ లాగా ఫీల్ అవుతున్నారు. ముందులాగా మీతో ఏవి కూడా షేర్ చేయట్లేదు అండ్ ముందులాగా ప్రేమగా కూడా మీతో ఉండట్లేదు. ఓకేనా? సో కాబట్టి the high ప్రెస్టీజ్కి మనము క్లారిఫికేషన్ అయితే చూద్దాం. ఓకే, అంటే ఇక్కడ మీ పర్సన్స్ మల్టీ కనెక్షన్స్, అంటే ఒక్కటి కాకుండా 2-3 కనెక్షన్స్ మెయింటైన్ చేయడం లాంటివి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇలాంటి వాళ్ళు కనుక రిలేషన్షిప్లో ఉన్నట్లయితే సో వాళ్ళలో ఎలాంటి జెన్యూనిటీ అనేది ఉండదు. ఓకే, సో ఇక్కడ కొంతమంది సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, సో ఇక్కడ ఒకటి కన్నా 2-3 కనెక్షన్స్లో మెయింటైన్ చేయడము, సో దానివల్ల మీ మీద మీ మీద ఫీలింగ్స్ తగ్గిపోవడము అండ్ మీకు దూరంగా ఉండడము, డిస్టెన్స్ పెట్టడము, సో ఈ విధంగా చేస్తూ ఉంటారు. సో ఎందుకు ఇలా మీ పర్సన్ ముందులాగా కాకుండా ఇప్పుడు చేంజెస్ అయినాయి మీ పర్సన్లో, ఎందుకు మీ పర్సన్ మీకు దగ్గరగా ఉండలేకపోతున్నారు, మీతో ముందులాగా ప్రేమగా ఉండలేకపోతున్నారు, చాలా సైలెన్స్ పాటిస్తూ ఉంటారు. సో ఎందుకు ఇలా జరుగుతున్నాయి అంటే మీ పర్సన్ మీతో కాకుండా వేరే కనెక్షన్స్తో కూడా వీళ్ళు కమ్యూనికేట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి స్ట్రాంగ్గా ఒక కనెక్షన్ అయితే కనిపిస్తుంది, అంటే వేరే కనెక్షన్తో అయితే వాళ్ళు ఉన్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో దీన్ని క్లారిఫై చేద్దాం ఒకసారి. ఓకే, సో the high ప్రెస్టీస్ని క్లారిఫికేషన్ చేద్దాం. Okay, so 9 of cups. Okay, so the high ప్రెస్టీస్కి clarification 9 of cups వచ్చింది. అండ్ ఇక్కడ మీ పర్సన్ చాలా సైలెన్స్ అయితే పాటిస్తున్నారు. సో ఎందుకు సైలెన్స్ పాటిస్తున్నారు, ఏ విషయంలో సైలెన్స్ పాటిస్తున్నారు అనేది క్లారిఫికేషన్ చూద్దాం. ఓకే, సో 4 ఆఫ్ స్వోర్డ్స్కి క్లారిఫికేషన్ చూద్దాం. Okay, so queen of cups. ఇక్కడ మనకు the high ప్రెస్టీస్కి clarification 9 of cups వచ్చింది. అంటే ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్కి అంటే మల్టీ కనెక్షన్స్, అంటే వీళ్ళు ఎవరితో అయినా సరే చాలా త్వరగా కలిసిపోతారు అండ్ వీళ్ళకి చాలా ఫ్రెండ్షిప్ ఎక్కువ. ఓకే, సో చాలా మందితో వీళ్ళు కనెక్ట్ అవుతూ ఉంటారు, చాలా మందితో మాట్లాడుతూ ఉంటారు అండ్ ఎవరికైనా సరే వీళ్ళు చాలా త్వరగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. వీళ్ళు ఎవరినైనా సరే ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు ఇమీడియట్గా. ఓకే, సో వీళ్ళు బ్యూటీకి చాలా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్స్కి కొంచెం జెన్యూనిటీ అనేది చాలా వరకు తక్కువ ఉంది, కొంతమందికి, అందరికీ కాదు. ఓకే, సో ఇక్కడ ఎవరైతే మీ పర్సన్ నుంచి మీరు ఈ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారో, అంటే ముందులాగా మీ పర్సన్ లేకపోవడము అండ్ మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడము, మీతో కాంటాక్ట్స్ తగ్గించడము అండ్ ముందు ఉన్నటువంటి ప్రేమ మీ ఇద్దరి మధ్య లేకపోవడము. సో ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ కావచ్చు అండ్ లవర్స్ కావచ్చు, ఎవరైనా సరే మీ పర్సన్లో నుంచి కొన్ని చేంజెస్ వచ్చాయి అంటే వేరే అదర్ కనెక్షన్ ఉండటం వల్లనే ఇక్కడ మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ తగ్గిస్తూ ఉంటారు అండ్ మీ మీద ఇంట్రెస్ట్ అనేది రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది. ఓకే, సో ఎందుకు అంటే ఇక్కడ మీ పర్సన్స్ మల్టీ కనెక్షన్స్ మెయింటైన్ చేయడం అండ్ వాళ్ళు ఒకటి కన్నా 2-3 కనెక్షన్స్తో మాట్లాడుతూ ఉండడం, ఇలాంటి పనులు చేస్తూ ఉండటం వల్ల ఇంట్రెస్ట్ అనేది మీకు, ఫోకస్ అనేది మీ మీద ఉండదు వాళ్ళకి. ఓకే, పర్సన్ బాగా టాకెటివ్ పర్సన్, బాగా మాట్లాడి ఎవరినైనా ఇంప్రెస్ చేసే పర్సనాలిటీ మీ పర్సన్ది. సో ఆ విధంగా ఫ్రెండ్స్ ఎక్కువగా ఉంటారు మీ పర్సన్కి. ఓకే, సో స్నేహాలు ఎక్కువ, ఓకే, కనెక్షన్స్ మెయింటైన్ చేయడం ఎక్కువగా ఉంటూ ఉంటుంది మీ పర్సన్స్కి. ఓకేనా? ఓకే, సో 4 ఆఫ్ స్వోర్డ్స్కి క్లారిఫికేషన్, ఎందుకు మీ పర్సన్ చాలా సైలెంట్ ఉన్నారు మీ విషయంలో అంటే, సో వేరే అదర్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారు కాబట్టి ఆ విషయంలో మీ పర్సన్ మీ దగ్గర ఏవి కూడా షేర్ చేయలేకపోతున్నారు. ఇన్ కేస్ మాట్లాడితే ఎక్కడ గొడవ అవుతుందో అన్న సిచ్యువేషన్స్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీ పర్సన్ ఇక్కడ జాగ్రత్త పడటం, మీకు తెలియకుండా జాగ్రత్త పడటం అయితే జరుగుతుంది. ఓకే, సో కొన్ని రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి అంటే ఇక్కడ వేరే కనెక్షన్స్ మెయింటైన్ చేస్తూ మీతో జెన్యున్గా ఉంటున్నారు, బట్ మీరు అది నమ్ముతున్నారు, ట్రస్ట్ చేస్తున్నారు. ఓకే, ఇంకొంతమంది ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్కి ఏవైతే మల్టీ కనెక్షన్స్ ఉంటాయో అది ఒక అట్రాక్షన్ కావచ్చు అండ్ జస్ట్ టెంపరరీ రిలేషన్షిప్లో అయితే ఉంటున్నారు మీ పర్సన్. Okay, long term relationship అనేది మీకే కమిట్మెంట్ ఇచ్చి ఉంటారు. ఓకే, సో మీకు ఏ లాంగ్ టర్మ్ ఉంటాము అండ్ లాంగ్ టర్మ్ వరకు ఈ రిలేషన్షిప్ ఉంటుంది అన్న కమిట్మెంట్ అయితే మీకు ఇచ్చి ఉంటారు. కానీ ఈ పర్సన్ మెంటాలిటీలో, బిహేవియర్లో మాత్రం చేంజెస్ వస్తూ ఉంటాయి. మ్యారీడ్ కపుల్స్ అయినా, లవర్స్ అయినా సరే, ఎవరైనా సరే, ఇన్ కేస్ మీరు రిలేషన్షిప్లో ఉన్నారు, ఒక పర్సన్ నుంచి మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, చాలా సైలెన్స్గా ఉంటున్నారు ఈ పర్సన్, ముందున్నంత హ్యాపీగా లేము మేము, చాలా బాధ తప్ప ఎలాంటి సంతోషము లేదు ఈ పర్సన్ వల్ల, ముందున్నటువంటి హ్యాపీనెస్ ఏమైంది ఈ రిలేషన్షిప్లో అన్న అనుమానాలు కనుక మీకు వస్తున్నాయి అంటే సో డెఫినెట్లీ ఇక్కడ మీ పర్సన్కి వేరే అదర్ పార్టీతో కనెక్షన్ అయితే ఉంటుంది. అండ్ అది కనెక్షన్ డీప్ రిలేషన్షిప్ అని మనం చెప్పలేము, కానీ టెంపరరీ రిలేషన్షిప్ అండ్ వెరీ త్వరగా అట్రాక్ట్ అయిపోతారు మీ పర్సన్స్ అండ్ వెరీ అండ్ చాలా త్వరగా కలిసిపోతారు అండ్ స్నేహాలు అండ్ ఫ్రెండ్షిప్ ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే త్వరగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు, వీళ్ళ మాటలకి కానీ వీళ్ళ చేష్టలకి కానీ, వీళ్ళు ఎవరినైనా సరే ఒక టైప్ ఆఫ్ ట్రాప్లో పెట్టేస్తారు మీ పర్సన్స్. ఓకే, సో ఈ విధంగా మెయింటైన్ చేస్తూ ఉన్నట్లయితే మీ పర్సన్స్ మీ దగ్గర జెన్యూనిటీగా ఉంటున్నట్టు నటిస్తున్నారే కానీ ఏమాత్రం సిన్సియర్గా అయితే కనిపించట్లేదు కొంతమందికి. ఓకే, సో ఇంకా క్లారిఫికేషన్ చూద్దాం. So two of wands clarification. So ఇక్కడ మీ పర్సన్కి కన్ఫ్యూజన్స్ అయితే ఉన్నాయి. ఓకే, సో ఇదా అదా అన్నట్టు కన్ఫ్యూజ్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి. సో ఎందులో కన్ఫ్యూజ్ అవుతున్నారు మీ పర్సన్? Okay, so king of pentacles. ఇక్కడ మీ పర్సన్కి బాధ్యతలు కూడా ఎక్కువ అవుతున్నాయి మీ విషయంలో. ఓకే, సో బాధ్యతలు కూడా ఎక్కువ అవుతున్నాయి. కొంతమంది, అందరూ ఇక్కడ జెన్యున్గా లేరు అని చెప్పుకోలేము, కొంతమంది జెన్యున్గా ఉన్నారు, లాంగ్ టర్మ్ వరకు రిలేషన్షిప్ని తీసుకెళ్ళాలి అంటున్నారు. అండ్ ఇన్ కేస్ ఇక్కడ డిస్టెన్స్లో కనుక ఉన్నట్లయితే, బ్రేకప్లో కనుక ఉన్నట్లయితే, ఓకే, సపరేషన్లో కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీకు మీ పర్సన్ నుంచి మళ్ళీ రియూనియన్ అయితే పాసిబిలిటీ చాలా వరకు ఉంది. ఓకేనా? ఇన్ కేస్ ఇక్కడ సపరేషన్లో ఉన్నారు, చిన్న చిన్న గొడవలకి బ్రేకప్స్ అయ్యాయి అండ్ మనస్పర్ధలు వచ్చి మీరు దూరంగా ఉంటున్నారు, 2 months, 3 months, 1 year, 2 years ఈ విధంగా మీరు కనుక దూరంగా ఉన్నట్లయితే మీ పర్సన్స్తో మీకు రియూనియన్ అయితే పాసిబిలిటీ ఉంది. ఓకేనా? రియూనియన్ అయితే పాసిబిలిటీ ఉంది. ఇన్ కేస్ మీరు ఫ్యామిలీలో కనుక ఉన్నట్లయితే మీ పర్సన్ ఆ ఫ్యామిలీలో ఒక మంచి కనెక్షన్స్ మీకు పరిచయం చేయడము అండ్ మంచి సహకారం మీకు అందుతుంది. మీ పర్సన్ ఫ్యామిలీ దగ్గర నుంచి, మీ పర్సన్ దగ్గర నుంచి మంచి సపోర్ట్ ఉండబోతుంది. అండ్ ఇక్కడ ఇన్ కేస్ ఫ్యామిలీలో కనుక ఏమైనా ఇష్యూస్ కనుక నడుస్తున్నాయి అనుకుంటే మీకు ఫ్యామిలీ నుంచి కూడా మంచి ఒక సహకారం అయితే వస్తుంది. ఓకేనా? అంటే జాయింట్ ఫ్యామిలీస్లో కనుక మీకు మ్యారేజ్ అయ్యి ఉన్నట్లయితే సో ఆ ఫ్యామిలీ నుంచి మీకు చాలా వరకు సపోర్ట్ అనేది వస్తుంది మీకు. ఓకేనా?
So ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేద్దాం. Okay, so king of cups. Okay, so ఇక్కడ మీ పర్సన్ కొంతమంది ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్స్ చాలా వరకు మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఎలాగైనా ట్రై చేసి ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి, ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి, ఇన్ కేస్ లవర్స్ కనుక ఉన్నట్లయితే మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి అన్న ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్ని వదులుకోవడం అయితే ఇష్టం లేదు ఇక్కడ కొంతమందికి మీ పర్సన్స్కి. ఓకే, సో ఇక్కడ ఎవరికి పాయింట్స్ రెజొనేట్ అవుతే వాళ్ళే తీసుకోండి, కానీ ప్రతి ఒక్కరూ ఈ పాయింట్స్ని తీసుకోకండి. ఓకే, మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఈ పాయింట్స్ రెజొనేట్ అవుతున్నాయి అంటే మాత్రమే తీసుకోండి, లేదంటే దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా చూడండి. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్స్ చెప్పారు కదా, ఇన్ కేస్ లవర్స్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ మీ పర్సన్స్ నుంచి మీకు విడిపోవాలి, దూరం చేసుకోవాలి, ఎఫర్ట్స్ పెట్టకూడదు, ఈ రిలేషన్షిప్లో కమిట్మెంట్ ఇవ్వకూడదు అన్న ఆలోచనలు అయితే లేవు చాలామందికి. ఇక్కడ జాగ్రత్తగా స్టెప్స్ వేస్తూ ఈ రిలేషన్షిప్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఆలోచనలే చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. ఓకేనా, కొంతమంది జెన్యున్గానే రిలేషన్షిప్లో ముందుకెళ్ళాలి, ఒక లాంగ్ టర్మ్ వరకు తీసుకెళ్ళాలి అన్న ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఓకే, సో వరల్డ్ కార్డ్కి క్లారిఫికేషన్ చూద్దాం. సో the world కార్డ్కి clarification, yes, queen of swords. Okay, so ఇక్కడ ఇంకొంతమంది మీ పర్సన్స్ ఏంటి అంటే సోషల్ మీడియాలో అండ్ బయట వర్క్ ప్లేస్లో ఇలాంటి చోట మల్టీ కనెక్షన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. విచ్చలవిడిగా వీళ్ళు స్నేహాలు చేయడము, ఎక్కువగా కనెక్షన్స్ పెట్టుకోవడము, ఇలా అయితే మీ పర్సన్స్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మీతో కమ్యూనికేషన్ అనేది తగ్గిపోయింది. ఓకేనా, ఇక్కడ మీతో కమ్యూనికేషన్ అనేది తగ్గిపోయింది. ఇక్కడ మీ పర్సన్స్ చాలా మౌనం అయితే పాటిస్తూ ఉంటారు. ఇన్ కేస్ మీరు ఫోన్ చేసుకున్నా కూడా, మాట్లాడుకున్నా కూడా మీకు మీ పర్సన్ దగ్గర నుంచి ఎలాంటి క్లారిఫికేషన్ రాదు. ఎందుకు ఈ పర్సన్ సైలెంట్గా ఉంటున్నారు, అసలు ఏమైంది, ముందున్నటువంటి సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి, అసలు ఇలాంటి స్టార్టింగ్ ఈ పర్సన్ మీకు చాలా వరకు హోప్స్ ఇచ్చారు. ఈ పర్సన్ మీద మీరు స్టార్టింగ్ ఈ పర్సన్ మీరు నమ్మలేకపోయినా నమ్మేలాగా ఈ పర్సన్స్ మిమ్మల్ని చేసుకున్నారు. చాలా వరకు మీ పర్సన్స్ని మీరు స్టార్టింగ్లో నమ్మలేదు, వీళ్ళ మాటలు నమ్మలేదు, వీళ్ళ చేష్టలు నమ్మలేదు, వీళ్ళ క్యారెక్టర్ మీద మీకు ఫుల్లీ అనుమానాలు ఉన్నాయి. కానీ మీ పర్సన్ అవన్నీ ఐడెంటిఫై చేసి మిమ్మల్ని 100% వాళ్ళ వైపు టర్న్ చేసుకున్నారు. కానీ ఎప్పుడైతే మీ పర్సన్ సైడ్ మీరు 100% ఎఫర్ట్స్ పెట్టి ఈ రిలేషన్షిప్లో ఇన్వాల్వ్ అయ్యారో అక్కడ నుంచి మీ పర్సన్ కొంచెం నెగ్లెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే ఇంకా మీరు 100% చూపించేస్తారు మీ పర్సన్కి, మీ పర్సన్ మీద మీకు ఎంత లవ్ ఉంది అనేది చూపించేస్తారు మీరు. ఇంకా మీ పర్సన్ ఇంకా అదే ఛాన్స్ లాగా ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళరు అనే ఉద్దేశాలతో వీళ్ళు విచ్చలవిడిగా వేరే వేరే కనెక్షన్స్ మెయింటైన్ చేయడం, ఎక్కువ మందితో మాట్లాడడం, ఓకే, సో ఇక్కడ జస్ట్ మాటల వరకే పోయి అది డీప్గా కనెక్ట్ అవ్వడం, ఇక్కడ మీ మీద కాన్సన్ట్రేషన్ తగ్గించేయడం, అండ్ ఇంకొకటి వాళ్ళకి కొంచెం గర్వం ఎక్కువ. సో ఇన్ని రిలేషన్షిప్స్ మధ్య వీళ్ళు చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే నాకేంటి తక్కువ అన్నట్టుగా, అంటే నెగ్లెక్ట్, ఒక చిన్న చూపు అనేది వీళ్ళు చూస్తూ ఉంటారు. ఓకే, అండ్ ఇంకా ఇక్కడ సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయి అంటే ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుంచి ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి అంటే, సో కొంతమందికి ఇక్కడ మీ పర్సన్ నుంచి జెన్యూనిటీ కొంతమంది నుంచి ఉంది. ఎందుకంటే ఈ రిలేషన్షిప్లో దూరం అవ్వాలి, విడిపోవాలి అన్న ఆలోచనలు అయితే మీ పర్సన్స్ చేయట్లేదు. కొంతమంది ఎక్కువ కనెక్షన్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్స్ ఎక్కువ మల్టీ కనెక్షన్స్ మెయింటైన్ చేస్తూ ఉండడము, మీకు తెలియకుండా అట్లా మెసేజ్లు చేసుకోవడము, మీకు తెలియకుండా బయట కలవడము, సో ఇలాంటివి అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మీ మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోయింది. అండ్ ఇక్కడ మీ సిచ్యువేషన్ ఏంటి అంటే మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తూనే ఉంటారు. మీ పర్సన్ కోసం మీరు 100% వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ పర్సన్ ఈ రోజు కాకపోయినా రేపైనా మారుతారు అనే నమ్మకంతోనే మీరు ఉన్నారు. ఏదో బిజీ వల్లనే ఇలా బిజీ, ఏదో బిజీ వల్లనే మీ పర్సన్ మీకు టైం ఇవ్వట్లేదని మీరు 100% నమ్ముతున్నారు. బట్ మీ పర్సన్లో ఇక్కడ 1 మంత్ అయినా, 2 మంత్స్ అయినా, 3 మంత్స్ అయినా, 1 ఇయర్ అయినా సరే కొంతమందికి ఎలాంటి చేంజెస్ కనిపించట్లేదు ఇక్కడ మీ పర్సన్ నుంచి. అదే సిచ్యువేషన్ మొదట్లో ఉన్నటువంటి రిలేషన్షిప్ మళ్ళీ మీకు రావట్లేదు. ఇంకా మీరు ఎఫర్ట్స్ పెట్టడం, ఇంకా మీ పర్సన్ని మీరు అడగడం కూడా మానేశారు. ఇంకా మీకు అర్థమైపోయింది మీ పర్సన్ సిచ్యువేషన్, మీకు అనుమానాలు కూడా స్టార్ట్ అయిపోయాయి మీ పర్సన్ మీద. చాలా అనుమానాలు అయితే పడుతున్నారు మీ పర్సన్ మీద. మీరు చాలా వరకు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇన్ కేస్ ఇక్కడ మీరు వర్క్ మీద ఫోకస్ చేయట్లేదు, మనీ మీద ఫోకస్ చేయట్లేదు, మీ లైఫ్ మీద, మీ ఫ్యూచర్ మీద ఫోకస్ చేయట్లేదు. ఎక్కువ మీ ఆలోచనలు మొత్తం మీ పర్సన్ మీదే ఉన్నప్పుడు మీ పర్సన్ ఏ టైంకి ఎలా చేస్తారు, ఏ టైంకి ఎలా ఉంటారు, ఏ టైంకి ఏం మాట్లాడతారు అన్న విషయాలు మీరు తెలుసుకోలేరా? తెలుసుకుంటారు. కాబట్టి ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు చాలా అనుమానాలు అయితే పడుతున్నారు. అండ్ డౌట్స్ కూడా కొంతమందికి క్లారిఫై అయ్యాయి. ఇక్కడ మీ పర్సన్లో వచ్చినటువంటి డౌట్స్ వల్ల బ్రేకప్ కూడా చేసుకున్నారు. అండ్ మళ్ళీ మీ పర్సన్ నుంచి ఎలాంటి చేంజెస్ కావాలి, మళ్ళీ చేంజ్ అయ్యి మీ పర్సన్ మీ దగ్గరకు రావాలి అనే ఆశలు కూడా ఉన్నాయి మీకు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నది జెన్యూనిటీ. అది లేనప్పుడు ఆ రిలేషన్షిప్ వద్దు అనుకుంటున్నారు. ఇంకొంతమంది ఎలా ఉన్నారు అంటే ఇక్కడ మీ పర్సన్స్ వస్తే చాలు మీ లైఫ్లోకి అన్నట్టుగా కొంతమంది ఉంటున్నారు. మీ పర్సన్స్ మీ లైఫ్లో ఉంటే చాలు అనుకుంటున్నారు, ఎలాంటి మిస్టేక్స్ చేసినా పర్వాలేదు, అలాంటి సిచ్యువేషన్లో కూడా కొంతమంది ఉన్నారు. ఓకే, సో ఇక్కడ ఓవరాల్గా మీ పర్సన్ ఇంటెన్షన్స్ కొంతమందివి ట్రూ ఉన్నాయి, కొంతమందివి లాయల్టీ లేదు. అంటే ఇక్కడ మిమ్మల్ని పూర్తిగా వదిలేసి వాళ్ళ దగ్గర వెళ్ళిపోతారని కాదు, అండ్ మీకు తెలియకుండా కొన్ని రిలేషన్షిప్స్ అయితే మెయింటైన్ చేయడం అయితే జరుగుతుంది. బట్ మీకు తెలియకుండా ఉండేలాగా జాగ్రత్త అయితే పడుతున్నారు. ఓకేనా? సో ఇక్కడ మీ రిలేషన్షిప్ యొక్క ఎనర్జీ ఏంటో చూద్దాం ఒకసారి. ఓకే, Silent resentment కదా, ఇక్కడ మీరు ఒకరికొకరు ఫీలింగ్స్ అనేది ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు. చాలా సైలెన్స్ స్టార్ట్ అయిపోయింది మీ రిలేషన్షిప్లో. ఓకే, మీ ఇద్దరి మధ్య మౌనం తప్ప మాటలు లేవు, ముందు ఉన్నటువంటి మాటలు లేవు. జాయ్గా చాలా హ్యాపీగా ఉన్నటువంటి మీ రిలేషన్షిప్ ఇలా మౌనానికి తిరుక్కుంది. ఒకరితో ఒకరికి మాటలు లేవు, ఏం మాట్లాడాలో తెలీదు, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలీదు. ఏం అడిగినా మీ పర్సన్ ఏం చెప్పరు, ఏం అడగాలన్నా మీకు భయం, ఏం అడిగితే ఏం గొడవ చేస్తారో. ముందున్నటువంటి ఫ్రీడమ్ మీకు ఇవ్వట్లేదు మీ పర్సన్. ఇక్కడ మీరు ఒకరికి చెప్పుకోలేక, మీరు దాచుకోలేక, ఒకరికి చెప్తే నన్ను ఎక్కడ చిన్న చూపు చూస్తారో అని మీలో మీరు ఎంత బాధపడుతున్నారు అనేది అది మీకే తెలియాలి. ఓకే, సో ఈ రిలేషన్షిప్లో ఒక సైలెంట్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. చాలా సైలెంట్ అయిపోయారు రిలేషన్షిప్లో, అసలు మాటలు లేవు, ఓన్లీ మౌనం తప్ప. ఓకే, సో ఈ విధంగా ఉంది కొంతమంది energy. Okay, so one more card చూద్దాం. Okay, smoke and mirrors, don't be fooled by appearance. Me పర్సన్ పైకి చూపించేటువంటి యాక్టింగ్ ఏదైతే ఉందో దాన్ని మీరు బ్లైండ్గా నమ్మొద్దు. ఓకే, సో పైకి చూపించే యాక్టింగ్ అండ్ పైకి చూపించే ప్రజెంటేషన్ ఏదైతే ఉందో, అంటే మనసులో ఒకటి పైకొకటి నటించే ఈ పర్సనాలిటీ ఉన్నటువంటి పీపుల్ని మీరు నమ్మి మోసపోకండి అనైతే ఈ కార్డ్ ద్వారా స్పష్టమవుతుంది. ఓకే, సో ఇక్కడ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో కొన్ని రిలేషన్షిప్స్ పైకి కనపడేలాగా హ్యాపీగా లేవు, లోపల బాధ ఉంది అండ్ పైకి జస్ట్ యాక్టింగ్ లాగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. సో ఇలాంటి రిలేషన్షిప్లో జాగ్రత్తగా ఉండాలి. Okay, so one more last one. So కళ్ళతో చూసేదంతా నిజం కాదు అనేది గ్రహించాలి. And jealousy issues. Okay, so ఇక్కడ ఇంకొంతమంది సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే రిలేషన్షిప్లో జెలస్ ఇష్యూస్, అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ వేరే అదర్ పర్సన్తో మాట్లాడడం, చాట్ చేయడం అండ్ కమ్యూనికేట్ చేయడం, వాళ్ళ గురించి మాట్లాడడం వీళ్ళు తీసుకోలేరు. ఒక పర్సన్ గురించి ఇంకొక పర్సన్తో మాట్లాడితే వీళ్ళు అస్సలు తీసుకోలేరు. ఓకే, సో ఈ విధంగా రిలేషన్షిప్లో ఇష్యూస్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కువగా రిలేషన్షిప్లో మొదలవుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటి అంటే ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మీ రిలేషన్షిప్ మధ్య సైలెంట్ ఎనర్జీ ఉంది, ఏది కూడా ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నారు, చాలా సైలెంట్ అయిపోయింది మీ రిలేషన్షిప్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ పైకి చూపించేదంతా నిజమా అబద్ధమా అన్న అనుమానాలు వచ్చేసాయి మీకు. అండ్ మీరు కూడా మీ పర్సన్ ప్రజెంటేషన్ ఏదైతే పైకి చూపిస్తున్నారో దాన్ని అసలు నమ్మకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే జెలస్ ఇష్యూస్, మీ రిలేషన్షిప్ మధ్య ఎక్కువగా జెలస్ ఇష్యూస్ అంటే ఒకరికంటే ఒకరితో మాట్లాడితే ఇంకొకరికి పడదు.
ఓకే, సో అనుమానాలు అనేది ఎక్కువ అవ్వడం వల్ల ఈ రిలేషన్షిప్లో కనెక్షన్ అనేది రోజు రోజుకి తగ్గిపోతుంది. ఆ స్ట్రాంగ్నెస్ అనేది రావట్లేదు. అండ్ మీ పర్సన్కి మీ మీద, మీ మీద మీ పర్సన్కి ఈ విధంగా అనుమానాల వల్లనే ఎక్కువగా రిలేషన్షిప్ అనేది స్పాయిల్ అవుతుంది. సో ఈరోజు మనకు రీడింగ్లో రిఫ్లెక్ట్ అవుతున్నటువంటి రాశులు మేషరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, తులారాశి, ధనస్సు రాశి, కన్యా రాశి, సింహరాశి, మకరం అండ్ అలాగే కుంభం. ఓకే, సో ఇంకొకసారి రిపీట్ చేస్తాను. ఈరోజు రీడింగ్లో రిఫ్లెక్ట్ అవుతున్నటువంటి రాశులు మేషరాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, తులారాశి, కుంభరాశి, కన్యారాశి, ధనస్సు రాశి, సింహరాశి, మకర రాశి. సో ఈరోజు రీడింగ్లో ఈ రాశులు ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. అండ్ ఇంకొకటి చెప్తున్నాను, నోట్ చేసుకోండి. జనరల్ రీడింగ్ని జనరల్ రీడింగ్ లాగానే చూడండి, ఇది పర్సనల్గా తీసుకోకండి. పర్సనల్ రీడింగ్ ద్వారా వచ్చే రీడింగ్ మాత్రమే మీకు వర్తిస్తుంది. దాని ద్వారానే మీరు ఏదైనా అడ్వైజ్ అండ్ మీ పర్సన్ ఆలోచనలు, ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చెక్ చేసుకొని మీరు డిసిజన్స్ అయితే తీసుకోండి మీ పర్సన్ విషయంలో. Okay, thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye all, take care.